Hi guys, welcome back to Munna Snake Saver YouTube ఛానల్లో మీ స్వాగతం. ఈరోజు నేను ఫైనల్లీ వచ్చేసిన నందిపేట్, ఇది మన జోర్పూర్ పోయే రోడ్ ఇది. సో ఇది అన్న సీనన్న ఫర్నిచర్ షాపు. దీంట్లో ఒక నాగుంపాము, ఎలుకల బోన్ ఉంటుంది కదా, ఆ బోన్లోకి వచ్చినాడు. సో గాయస్, ఇప్పుడు ఇండియన్ స్పెక్ట్ చూద్దాం, దాన్ని అయితే మనం రెస్క్యూ చేద్దాం. అది ఎలుకల కోసం వచ్చింది. అన్నగారు ఫోన్ చేశారు. అన్న నమస్తే. సీనన్న అన్నగారు షాప్ ఇక్కడ ఉంటుంది, మన దేవమ్మ అపోజిట్లో ఉంటుంది. అన్న దగ్గర అయితే పెళ్లికి సంబంధించిన అతి తక్కువ ధరలో ఫర్నిచర్ అయితే లభిస్తున్నాయి. సో గైస్, సోఫా పిల్లోస్ కానివ్వండి, సోఫా సెట్స్ కానివ్వండి, అండ్ బెడ్ కవర్స్ కానివ్వండి, బెడ్స్ కానివ్వండి, చైర్స్ కానివ్వండి, అతి తక్కువ ధరలో లభిస్తుంది. ఇది ఎక్కడంటే నందిపేట దేవమ్మ టెంపుల్ అపోజిట్లో ఉంటుంది. సో గైస్, నేనైతే ఇప్పుడైతే మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. చూడండి, ఇది దీంట్లో ఉన్న చూడండి, పిల్లోస్ ఉన్నాయి, బెడ్ కవర్స్ ఉన్నాయి. ఇది కనిపిస్తుంది కదా, బెడ్స్ చూడండి ఎంత బాగున్నాయి. సో గాయస్ చూడండి, ఇది డ్రెస్సింగ్ టేబుల్. అన్నగారి దగ్గర అయితే సింగిల్ బెడ్స్, డబల్ బెడ్స్ కూడా లభిస్తున్నాయి. సో ఇక్కడ స్క్రీన్లో కనిపిస్తున్న నంబర్కు మీరు కాంటాక్ట్ అయితే చేయొచ్చు. ఓహో, ఇంట్లోకి ఎట్లా వచ్చింది ఇది?
అది అక్కడ సందు ఉన్నది, ఆ సందులోకి వచ్చిందా ఎట్లా అర్థం కాలేదు.
ఎలుకలు తిన్నట్టున్నది ఇది.
అదే ఎలుక తిన్నది అది. పొద్దు.
ఇగో ఈడ ఎలుక గొత్తికలు కూడా ఉన్నాయి చూడు. ఇది ఎప్పుడు పెట్టిరు బోన్ ఇది?
నిన్ననే.
నిన్న పెట్టిరా? అన్న ఏదైనా సామాన్లకు దొరకకపోతుండే, మళ్ళీ కట్టెలు కూడా ఉన్నాయి కదా.
సామాన్లు దొరికితే దొరకకపోతుండే. అదే, అదే.
సో మనం ఇంతకు ముందు కూడా ఇంట్లో ఒక పాము పట్టినాం.
ఇంట్లో ఒకటి పట్టుకుపోయింది.
ఇంట్లో ఒకటి పట్టిన కోబ్రా.
అందుకనే సందులోకి వస్తున్నట్టున్నది కదా, షట్టర్ సందులోకి.
Spectacled cobra snake.
దీనికి దానికి 2000 పరాకు వస్తే నువ్వు 2000 కోసం ఉంది, ఇదే పెడదామని అన్నావు.
ఎంత యాక్టివ్ ఉన్నది. సో దీని యొక్క ఫేస్ చూడండి, సన్నగా ఉంది. ఇది తిన్న ఆహారం చూడండి. ఓ అమ్మ, కక్కేస్తుంది, కక్కేస్తుంది, కక్కేస్తుంది. ఇది ఆహారం కక్కేస్తుంది. దీన్ని మనం బయట తీసే ప్రయత్నం అయితే చేద్దాం.
బయట, బయట ఉండు.
నడు. నడు. ఇద్దరు, ఇద్దరు, కెమెరామెన్ సార్, ఇద్దరు. ఇట్లా, ఇట్లా, ఇట్లా. జల్దీ, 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 జల్దీ. జల్దీ, జల్దీ, జల్దీ. వెళ్ళిపోదు, వెళ్ళిపోదు, వెళ్ళిపోదు. దొరుకుతుంది, దొరుకుతుంది. ఎటు పో, ఎటు పో. ఇధర్ సే, ఇధర్ సే.
ఏ చిన్న.
ఎలుక తిన్నది పొద్దు నుంచి అందుకని చెప్పింది.
ఓ my God, దీనికి మనసులో పడతలేదు. అసలు పిన్ని పకడో, इसको निकल रहा नहीं है।
వెళ్ళొత్తలేదు పాపం. ముట్టకు.
హ్యాండ్ గ్లోవ్స్ వేసుకో.
ఏం కాదు, గ్లౌజ్ గ్లౌజ్ ఉన్నాయి. అరే జూమ్ లేదు ఇది.
ఏ, చిన్న ఇట్రా.
हाँ, चल।
సో ఇది ఏ ఆహారం తిన్నా సరే కానీ ఎక్కువసేపు ఉంచుకోదు. మినిమం 1 అవర్ నుంచి 1.5 hour, last 2 hours తీయరాక అందులోనే మెసులుతున్నది. సో గైస్, ఇలాంటి పాములు కనుక మీకు కనుక కరిస్తే దయచేసి పాడుతుంది, దయచేసి మీరు వెళ్ళాల్సింది డిస్ట్రిక్ట్ హాస్పిటల్.
పారుతుంది కదా, పారుతుంది.
ఆయుర్వేదిక్ మందులు, మంత్రాలు, తంత్రాలు పసరటువంటి చేపేద్దు. సో గైస్, మన దగ్గర ఇక్కడ డిస్ట్రిక్ట్ హాస్పిటల్ దగ్గరలోనుంది. ఒకవేళ డిస్ట్రిక్ట్ హాస్పిటల్ అవైలబుల్ లేని దగ్గర సో మీరు ఇక్కడ ప్రాథమిక కేంద్ర హాస్పిటల్కి వెళ్తే అక్కడ కూడా యాంటీవెనమ్ 24/7 అవర్స్ అవైలబుల్ ఉంటుంది. సో అది కాకుండా ప్రైవేట్ హాస్పిటల్లో కూడా మనకు యాంటీవెనమ్ అనేది అవైలబుల్ ఉంటుంది. ప్లీజ్ దయచేసి వన్యప్రాణులను చంపద్దు.
अरे वो क्या खा रहे हो बोले आप।
ఈ భూలోకంలో జీవించే మనకెంత హక్కు ఉందో వీటిని కూడా జీవించే అంతే హక్కు ఉంటుంది. ఇవి పంట పొలాలన్నీ మన ఎలుకలు అనేవి మొత్తం నాశనం చేస్తుంటాయి, ఇళ్ళలోకి వచ్చేస్తుంటాయి. సో ఎలుకల సంఖ్య బాగా పెరిగిపోతుంటుంది కదా, అవిట్లని ఈ స్నేక్స్ అనేవి తింటాయి అన్నమాట. సో మన నేచర్ని బ్యాలెన్సింగ్ చేస్తుంటాయి అన్నమాట. సో ఇగో దీని యొక్క పాయిజన్ చూడండి, ఇదిగో వెనం.
కాలు కాలు కాలు.
ఇది బైట్ ప్రూఫ్ హ్యాండ్ గ్లోవ్స్. దీని మీద రసల్స్ వైపర్ బయట అయినా ఏం కాదు. అదన్ డబ్బా అవుతుంది. थैला लाले मसे थैले में डाल देना इसको. సో గైస్ చూస్తున్నారా,
ये थैला फटा दिख रहा थोड़ा।
फटा है कि उसको निकल जाता जी, पैरों को बैठ करता है।
फटा रहा तो निकल जाता।
हाँ, इसको अब ले जाके छोड़ देने का सर।
వేరే తెప్పాను మరి. మంచి మంచి.
ఉండే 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 ఇప్పుడు తీసుకుపోయాడు ఎక్సైట్ ఏ చిన్న చలో సంచి लेके पलटी मारता रे, पलटी मारता रे।
निकाल रहा।
हट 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 हट। थैला अच्छा था इधर बाद में।
బయటకు వస్తుంది అది.
అరగలేదు దానికి.
అరగది. ఇది అరగక అరగక తీసేస్తారు.
ఉంచుతుంది కదా.
పాపం తినంగా ఎంతసేపు అయిందో, కానీ తిన్న తర్వాత తీసేటప్పుడు చూడు, తిన్న తిండి వెళ్ళక చనిపోతుంది. ఇగో దానికి వెళ్తలేదు చూడు, ఎంత నరకం అనుభవిస్తున్నది. ఇక్కడ ఏమో నలిగింది. కనిపిస్తుంది కదా? వెళ్తలేదు. బాగా డల్ అయిపోయింది పాపం.
ఎవరు రాత్రి ఎవరు
అదే అదే.
ఎంత పెద్దగా ఉన్నట్టు.
ఇంకా పెద్దగా ఉన్నది.
ఎలకని మింగేసింది. ఆయాస పడుతుంది కదా.
దాన్ని తీసేస్తాడు. ఈ సంచి కొద్దిగా మంచిదా రే.
ఈ జాలి
పంపించాక మనం
యూట్యూబ్లో వస్తుంది, పెడతా.
పాములు ఇట్లా తినంగా తింటే కానీ ఎల్లక ఇట్లా చనిపోతాయి. దీని కడుపు కూడా ఆడ కోసుకపోయినది, అది ఎల్లక అది ఇట్లా ఇట్లా అనేస్తుంది కదా, ఆ సైజు పెద్దగా
అవు.
మూతేమో గింత
అయిపోయింది.
దాని గోర్లు ఉంటాయి కదా, గోర్లలో
అంతున్నాయి, గంత పెద్ద
గోర్లు గుచ్చుకున్నట్టున్నాయి దీనికి.
చిన్న ఉన్నా అంత పెద్ద
గుంజితే వెళ్ళదా ఏమన్నా చేతితోటి?
తీయదు అట్లా, అదే తీసేస్తే వెళ్ళిపోతుంది. దానికి అవి కాళ్ళు ఎలుక కాళ్ళు తట్టుకుంటున్నాను.
కట్టుకుంటున్నట్టు
ఆఫ్ చేయి బండి, ఆఫ్ చేయి. అన్న బండి ఆఫ్ చేయి. సో గాయస్ చూస్తున్నారు, ఈ ఎలుక కనుక కడుపుల నుంచి తీయకపోతే పాము చనిపోయే అవకాశం కూడా ఉంటుంది. సో ఎంత ఇబ్బంది పడుతున్నా చూడండి. ఇది మింగంగా మింగింది కానీ దీనికి డైజెషన్ కాక ఏం చేస్తుంది అంటే 1-2 అవర్స్ తర్వాత తీసేస్తుంది. సో ఇది ఇంకా కాళ్ళు అనేటివి దాంట్లో తట్టుకపోయినట్టున్నాయి, తప్ప సేపు అది నరకం అనుభవిస్తుంది చూడండి. సో ఇప్పుడు దీన్ని బలవంతంగా అయితే మేము తీయాలనుకుంటున్నాం. సో గాయస్ చూడండి ఒకసారి. ఓ
మరి.
చిన్న
మొత్తం వెళ్ళకుండా దమ్మ.
దమ్మాడ చచ్చిపోతుంది.
నాని ఏదో ఏడికి పట్టుకో.
తీసి తీసి బట్ట తీసి తీరా తీరా బాబు తీసేస్తుంది.
అది ఉన్నది
<laughs>
అంత పెద్ద.
లేదు బతుకున్నా, బతుకు, చచ్చిపోదు చచ్చిపోదు. అంత ఈజీగా దాన్ని చావాలి నేను.
ఎలుక పిల్ల ఉన్నది.
తను చచ్చిందా?
సంచి తెచ్చాను.
అబ్బారే బాపు, ఎంత హాయమంటున్నా చూడు ఇట్లా మంచిగా. ఏ చిన్న వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది, టెన్షన్ తీసుకో. ఎంత దొడ్డు ఎలుక మరి ఇది.
ఎంత దొడ్డు ఎందుకంటే
మామూలుగా లేదు ఎలుక, ఇంకా బాగా దొడ్డుగా ఉండేది.
ఇంత దొడ్డు ఎలుక, చిన్న పాము తిన్న పెద్ద పాము డల్ అయిపోయింది దాన్ని పాపం, మొత్తం వీక్ అయిపోయింది.
ఎక్కువైతుంది. మనిషి వామిటింగ్ చేసుకుంటే ఎట్లయితుందో ఆ విధంగా అయిపోతుంది. సరే దొడ్డు తాగు. హైలా ఏయ్ హుషారు అవుతుంది, హుషారు అవుతుంది. ఈ సంచులు వేస్తే కూల్ అయిపోతుంది.
ఏదా చెప్పకన్నావే.
నా వ్యాక్సిన్ పోగలుగుతుంది. రైట్.